Hi all, welcome to my channel. అన్నయ్య వాళ్ళ పెళ్ళి అయింది కదండి, సో గిఫ్ట్స్ అన్నీ అన్బాక్సింగ్ చేస్తున్నాం. ఇక్కడ మా వదిన రియాక్షన్ చూడండి ఎలా ఇస్తుందో. అసలు మ్యాటర్ ఏంటంటే ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీ ఫోటో చూసి అలా రియాక్ట్ అవుతుంది. ఫోటో అని కాదు, వాళ్ళ డాడీని చూసి. వాళ్ళ డాడీ లేరండి, రీసెంట్గానే చనిపోయారు. సో లేని వ్యక్తిని ఇక్కడ ఫోటోలో యాడ్ చేసి గిఫ్ట్ ఇచ్చినందుకు చాలా ఎమోషనల్గా ఫీల్ అయింది. బాగా నచ్చేసింది అనమాట మా వదినకి గిఫ్ట్. ఓపెన్ చేయగానే ఫస్ట్ గిఫ్ట్ అదే అనమాట. బాగుంది కూడా, చూడండి ఫ్యామిలీ బాగుంది కదా. మా అన్నయ్య వాళ్ళ ఎంగేజ్మెంట్ ఫోటో అండి ఇది. ఆ ఫోటోలో వాళ్ళ డాడీని యాడ్ చేశారు, చాలా బాగుంది. ఈ లోపు వాళ్ళ మమ్మీ వచ్చి వాళ్ళ మమ్మీ కూడా కావాలని చెప్పి తీసుకెళ్ళిపోయింది ఫోటో ఫ్రేమ్ని. మా అన్నయ్య అంటున్నాడు ఎమోషనల్ అవ్వకు అని చెప్పి. ఈ లోపు వాళ్ళ మమ్మీ వచ్చి ఫోటో ఫ్రేమ్ నాకు కావాలి, నేనే ఉంచుకుంటా అని చెప్పి వాళ్ళ మమ్మీ అంటుంది తీసుకెళ్ళిపోయి. లేదు నాకే కావాలి మమ్మీ, నేను తీసుకెళ్ళిపోతా మా ఇంటికి అని చెప్పి మా వదిన అంటుంది. నేను ఇవ్వను, నాకు వచ్చింది ఫోటో ఫ్రేమ్ అని. అండ్ ఇక్కడ చిన్నవన్నీ పక్కకు పెట్టి పెద్ద ఫోటో ఫ్రేమ్స్ చూస్తుంది అనమాట. అంటే ఎందుకు ఫోటో ఫ్రేమ్ అంటున్నానంటే ఆల్మోస్ట్ అన్ని ఫోటో ఫ్రేమ్సే ఉన్నాయి వచ్చిన గిఫ్ట్లు, అందుకని ఫోటో ఫ్రేమ్స్ అంటున్నాను అనమాట. అన్ని ఫోటో ఫ్రేమ్సే వచ్చినాయి. అండ్ ఇక్కడైతే రాధాకృష్ణ అనమాట. ఇది కూడా చాలా బాగుంది, పెద్ద ఫ్రేము, అన్నీ కూడా బాగున్నాయి. ఇక్కడ నేను మా అన్నయ్యతో అంటున్నాను, అన్ని ఫోటో ఫ్రేమ్స్ ఎక్కువ వస్తున్నాయి, మీరు వాల్ క్రియేట్ చేసుకోవాలి, ఫోటో వాల్ చాలా బాగుంటుంది, అలా అయితే ప్లెయిన్ వాల్ ఏమైనా ఉంటే చూసుకోండి అని చెప్పేసి అంటున్నాను. నవ్వుతున్నాడు. అండ్ ఇది కూడా ఫోటోనే వచ్చింది. చాలా అన్ని ఫొటోసే వచ్చినాయండి. ఇలా భలే ఉంటుంది కదా అన్ని ఫొటోస్, అంటే చూడడానికి బాగుంటుంది కదా, ఎప్పటికీ గుర్తుండిపోతుంది ఫ్రెండ్స్ వీళ్ళు ఇచ్చారు ఈ ఫోటో ఫ్రేమ్ అన్నట్టు. వేరే గిఫ్ట్స్ అయితే ఏమి రాలేదు, అన్ని ఫోటో ఫ్రేమ్స్ వచ్చినాయి. అండ్ చాలా బాగున్నాయి ఫొటోస్ అన్నీ కూడా. అన్నీ కూడా వదిన సైడ్ వచ్చిన గిఫ్ట్సేనండి. అన్ని సైడ్ ఫ్రెండ్స్ ఎవరు కూడా రాలేదు, అందరూ కూడా రిసెప్షన్కి వచ్చారు. వదిన మ్యారేజ్కి వచ్చిన వాళ్ళు వదిన సైడ్ వాళ్ళే ఇచ్చిన గిఫ్ట్సే ఓన్లీ ఇవి. అన్ని వాళ్ళ ఫ్రెండ్స్ కూడా రిసెప్షన్కి వచ్చారనమాట, అప్పుడు ఇచ్చారు అన్ని గిఫ్ట్స్ అదనమాట. ఇది కూడా ఫోటోనే, రాధాకృష్ణ, చాలా యూనిక్గా ఉంది. ఇది కూడా నచ్చింది బాగా నాకు. చూడండి ఎలా ఉందో. చాలా ఫోటో ఫ్రేమ్స్ వచ్చినాయండి. నేను అన్నీ కూడా ఇంకా క్యాప్చర్ చేయలేదు, కొన్ని తీసాను. వీడియో చాలా లెంత్ అయిపోతుందని చెప్పి అన్ని అన్నీ తీయలేదు. అండ్ ఇది ఫోటో ఫ్రేమే, ఇది వాళ్ళ ఫ్యామిలీ ఫోటోనే. ఇందాక చూపించాను కదా పెద్ద ఫ్రేము, సేమ్ అలాంటిదే, కాకపోతే ఇది చిన్న ఫోటో అనమాట. బాగుంది ఇది కూడా. అంతేనండి వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.